నా పేరు ప్రసన్న, నా యోగనామం అంజన యోగి. నాకు రెండు నార్మల్ డెలివరీస్ అయినాయి. కానీ మా బాబుకి తొమ్మిది నెలలు వచ్చినప్పటి నుంచి పన్నెండో నెల వరకు ఓవర్ వెయిట్ అయిపోయాను. ఇంట్లోనే ఉంటాను, బయటకు వెళ్ళను. ఏంటంటే ఒక్కసారిగా ఎనభై కేజీలు పెరిగిపోయాను. దాంతో ఏంటంటే మేము ఉండేది థర్డ్ ఫ్లోరు, మెట్లు ఎక్కాలంటే బాగా ఆయాసం వచ్చేసేది, దడొచ్చేసేది. వెళ్ళి పైకెక్కి కూర్చున్నా ఒక అరగంట దాకా లేచేదాన్ని కాదు, అలాగే కూర్చునేదాన్ని. ఆయాసం తగ్గి గుండె దడ తగ్గినా కానీ లేచేదాన్ని కాదు, అంత దడొచ్చేసేది అనమాట. ఆ దడ ఇక్కడే కాదు, తలలో కూడా అనిపించేది. ఈ తలంతా ఇలా ఇలా బెలూన్ లాగా అవుతున్నట్టు అనిపించేది. ఇంకా నా బాధ చూడలేక మా వారు లిఫ్ట్ ఉన్న అపార్ట్మెంట్కి షిఫ్ట్ అయిపోయాము. అయినా ఇప్పుడు మా పాపని డాన్స్ క్లాస్ తీసుకొస్తే ఆ బ్యానర్ చూసి నేను రావడం జరిగింది. వచ్చిన వారం ముందు నేను రేపు వస్తాననగా ఈరోజు గాయత్రి రోడ్లో సచివాలయం ఉంది కదా, ఆ సచివాలయంలో నేను ఒకసారి వెయిట్లో వెయిట్ ఎంత ఉన్నానని చూయించుకుందామని వెళ్ళాను. డెబ్బై ఏడు కేజీలు ఉన్నాను. కరెక్ట్గా వన్ వీక్ వచ్చానండి ఇక్కడికి. వన్ వీక్ తర్వాత ఇక్కడ గురువు గారు వెయిట్ చూశారు, డెబ్బై నాలుగు కేజీలకు వచ్చేసాను. వన్ వీక్ కంటిన్యూగా చేస్తే వెయిట్ లాస్ అయ్యాను నేను. వాకింగ్ చేసినా నాకు అంత రిజల్ట్ రాలేదన్నమాట. మళ్ళీ తర్వాత నాకు బాగా ఏమనిపించేది అంటే బ్యాక్ పెయిన్ అనిపించేది. బ్యాక్ పెయిన్ వల్ల ఏంటంటే నైట్ పిల్లల్ని చూసుకోవడం ఒక్కదాన్నే చూసుకునేదాన్ని. ఇంకా ఒక్కదాన్ని చూసుకోవడం వల్ల వాళ్ళు ఎప్పుడు పడుకుంటే అప్పుడు పడుకునేదాన్ని, వాళ్ళతో పాటే ఎప్పుడు లేస్తే అలా లేచేదాన్ని. దానివల్ల ఏంటంటే నైట్ నిద్ర పట్టేది కాదు, రెండు మూడింటి వరకు అలాగే కూర్చుని ఉండేదాన్ని. దానివల్ల ఇప్పుడు అసలు యోగా చేసి ఇంటికి వెళ్తే నాకు అలా పడుకున్న పదకొండింటి వరకు మెలకు రావట్లేదు, అది కూడా హాలిడేస్ అవడం వల్ల. కానీ నిద్ర బాగా పడుతుంది, బ్యాక్ పెయిన్ తగ్గింది, కాళ్ళు నొప్పులు లేవండి. రెండు చేతులు కింద పెట్టి పైకి లేచేదాన్ని, ఇప్పుడు అలా ఏం లేదు, కొంచెం చాలా తేలిగ్గా ఉంది. అవకాశం అందరికీ రాదు, ఈ అవకాశం కల్పించిన గురువు గారికి నా వందనాలు. దొరికిన అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.